మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి సంఘీభావంగా వైసీపీ నేతలు చేపట్టిన నిరసనకు పోలీసులు అడ్డు తగిలారు మాజీ మంత్రి కాకాని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సహా పలువురు నేతలను కావలికి వెళ్లకుండా అడ్డుకొని పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది ఈ పరిణామాలపై వైసీపీ నేతలు మీడియాతో మాట్లాడారు ఎంత మేర అవినీతి జరుగుతుంది ఎంత మేర అక్రమ మైనింగ్ జరుగుతుంది అనేటువంటి దాన్ని పరిశీలించడానికి అనుమతులు ఎంతవరకు ఉన్నాయి అనుమతులు గురించి ఎంత వీళ్ళు అనేటువంటిది చూడడానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కొందరికి వెళ్ళి ఫోటోలు తీసుకున్న రామ్మని చెప్పడం జరిగింది అందులో భాగంగా డ్రోన్ కెమెరాతో ఫోటోలు తీసుకున్నటువంటి వ్యక్తుల్ని బలవంతంగా నిర్బంధించి వాళ్ళు ఎమ్మెల్యేని హత్య చేయడానికి వచ్చారని చెప్పి చెప్పి కేసు పెట్టి మేము ప్రతాప్ రెడ్డి చెప్తే వచ్చామని చెప్పి చెప్పి వాళ్ళ ద్వారా ప్రతాప్ రెడ్డి చెప్పినట్టుగా ఒక స్టేట్మెంట్ నమోదు చేసి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద అక్రమ కేసు బనాయించడం దీనికి సంబంధించి హైకోర్టులో ఆయన రిట్ దాఖలు చేశాడు ఈరోజు అది విచారణకు రానుంది ఏ విధంగా అయితే గతంలో నా మీద అక్రమ మైనింగ్ కేసు పెట్టి విచారణకు వచ్చినటువంటి రోజు ఎస్సీ ఎస్టీ జోడించారో అదేవిధంగా ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్స్ జోడించడం జరిగింది అంటే వాళ్ళ ఉద్దేశం రాకూడదు బీల్ రాకూడదు రాకుండా నిరోధించాలి నిలువరించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు అప్పుడు కేసుకి తప్పుడు ఈరోజు యాడ్ చేయడం జరిగింది దానికి సంబంధించి గతంలో వెళ్ళాం కుటుంబ సభ్యులతో మాట్లాడాం కుటుంబ సభ్యులు సహజంగానే ఆందోళనలో ఉంటారు స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము వెళ్ళి వాళ్ళకి భరోసా కల్పించాం ప్రతిపక్షంలో మా బాధ్యతగా ఈ ప్రభుత్వంలో కూటర్ల ప్రభుత్వంలో సభ్యులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అనుసరిస్తున్నటువంటి ప్రజాభివృద్ధి విధానాలు అభివృద్ధి అక్రమాలను మా బాధ్యత కాబట్టి ఆ బాధ్యతను నెరవేర్చడంలో అక్కడ మాట్లాడడం జరిగింది దానికి సంబంధించి అనకూడనటువంటి మాటలు మాట్లాడరానటువంటి మాటలు నా మీద కానీ నా సోదరుడు శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కానీ శాసనసభ్యుడి వచ్చి మాట్లాడడం జరిగింది ఆయన ఏం చెప్పాడు మీకు ధైర్యం ఉంటే కావాలని అడుగు పెట్టండి అన్నారు మేము ధైర్యానికో లేదా ఆయన తొడగొడితే అయ్యా ఆయన తొడగొట్టాడు కాబట్టి మేము వెళ్ళాలనే పౌరుషానికి కాదు మేము మాకు ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరితో మా రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి కారుమూరు నాగేశ్వరరావు గారు మాజీ మంత్రి ఆయన ఈరోజు అక్కడికి వస్తున్నాడు కాబట్టి మేము అందరం కలిసి వెళ్ళి ఆ కుటుంబాన్ని అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కార్యకర్తలతో మాట్లాడాలనే ఈరోజు దానికి సంబంధించి పోలీసులు చియ గారు వచ్చి వేదయపాలెం సిఐ గారు మాకు నోటీసులు ఇచ్చి ఒక పక్క చంద్రశేఖర్ రెడ్డి నిర్బంధించి మాకు సంబంధించినటువంటి నాయకుని అదేవిధంగా దారిలోనే నాగేశ్వరరావు గారిని అటకాయించి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు భారీ బందోబస్తు పెట్టి మేము ఎప్పుడు చూడలేదు ఇటువంటి విపత్కర పరిస్థితి ఏ మీ ఉద్దేశం తలదటితే ఆయన ఆయన దానికి మద్దతుగా పోలీసులు వస్తున్నట్టు కల్పే మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు ఈ ప్రభుత్వం చేసేటువంటి అవినీతి అక్రమాల గురించి మాట్లాడకూడదు ఈరోజు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ దగ్గరికి పోయి ఫోన్లు చేసి మీ స్థాయి అంతా మీరు మాట్లాడుతారా అని చెప్పేసి నా ఫ్లెక్సీ కడితే మీరు ఫ్లెక్స్ కట్టే అధికారం మీకు ఎక్కడ ఉంటుంది ఏదన్నా కడితే తెలుగుదేశం వాళ్ళు కట్టాలా మేము కాపాడాలా ఆ ఫ్లెక్స్ని చేసుకున్నా కానీ మీరు కట్టడానికి లేదని చెప్పి పోలీసు వాళ్ళు చేస్తారు ఎప్పుడు చూడలేదు ఇంతకెంత పోకట్ అందుకే ఎమర్జెన్సీ రోజులు తలపించేటువంటి విధంగా ఇవి ఉన్నాయి కాబట్టి మేము శాంతియుతంగా వెళ్ళాలనుకున్నటువంటి దానికి వీళ్ళు అడ్డంకులు సృష్టించడం సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఈరోజు మేము కార్యక్రమం అనుకున్నామో దానికి ఏం చెప్తున్నారంటే పోలీసులు ఈరోజు ఒక రోజు వాయిరే వేసుకున్నా సార్ రేపు వెళ్దురు అని చెప్పి దాని అర్థమైంది ఈ రోజు అందరు వస్తారు నాయకులు అందరు కలిసి వెళ్తారు కాబట్టి ఈ రోజు కనుక దాన్ని మినహాయిస్తే మరలా అందరు గుంపుకోవడం కష్టం కలవడం కష్టం కాబట్టి ఏదో ఒక విధంగా వీటిని నీరు కాచాలా ఈ కార్యక్రమం ఏమి జరగకూడదు ఈ జిల్లాలో అవినీతి జరుగుతుంది అనేటువంటి బయటకు పొక్కకూడదు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దల దృష్టికి కూడా ఈ జిల్లా అవినీతి పోకూడదు కాబట్టి ఈ జిల్లాలో ఉండే పోలీసు ఉన్నతాధికారులు ఆ ఎమ్మెల్యేల కొమ్ము కాస్తా వాళ్ళు చెప్పినటువంటి మాటలు వెంట పోలీసులు మా మీదకి పురమాయించి ఈరోజు మమ్మల్ని నిర్బంధించి నిరోధించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంది రాజ్యాంగ విలువలు పడిపోతున్నాయి ఇటువంటి దురదృష్టకరం దుర్మార్గం అనేటువంటి పరిపాలన ఎన్నడూ చూడలేదు కాబట్టి మేము ఎప్పటికి కూడా జిల్లా ఎస్పీ గారిని కోరేది శాంతియుతంగా మేము ఏదైతే వెళ్లాలనుకున్నామో వాటిని మీరు అనుమతించండి మీరు అనుమతించకుండా మీ అంతటి మీరుగా మా మీద పోలీసు ప్రయోగించి మా నాయకులు కార్యకర్తల మీద దొంగ కేసులు పెట్టాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా మాకు అర్థం అవుతుంది మేము వెళితే మళ్ళా మా పోలీసులు కూడా ఏదో ఒక విధంగా వీళ్ళు వాళ్ళ మీద దాడి చేశారని చెప్పి చెప్పి ఇంకొక త్రీ దానికో లేకపోతే దానికి ఏదన్నా ఎస్సీ ఎస్టీ జోడించేదానికో ఎందుకంటే మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి విషయంలో ఉన్నాం మీ అంతటా మీరుబడి మీ చెయ్యి దెబ్బ తగిలితే ప్రసన్న కుమార్ రెడ్డి మా చెయ్యి అక్కాడు అని చెప్పి చెప్పిన పోలీసుల కేసు పెట్టారు ఆయన మీద ఒక త్రీ నాట్ సెవెన్ నమోదైంది కాబట్టి ఎప్పుడు చూడలే ఇంత దొంగారకమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఎందుకంటే గతంలో భూమా నాగిరెడ్డి గారు పట్టుకుంటే ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించేదాడు ఇలా అదే పందా కొనసాగుతుంది సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి మీ దుర్మార్గం అనేటువంటి ఆలోచన నాకు అర్థమైంది ఏంటంటే ఏదో ఒక విధంగా వీళ్ళు బయటకు వస్తే గొడవలు చేస్తే వీళ్ళందరి మీద మరలా పెట్టి జైలు పంపించారు అనేటువంటి ఆలోచనతో ఉంటారు మీరు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు మీరు ఇటువంటి వాటికి ఏం భయపడం కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగాన్ని పోలీసులను కోరేది అయ్యా మేము ఏదైతే శాంతియుతంగా చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దయచేసి మీరు వాటికి అద్భుత కలగండి మమ్మల్ని అనుమతించండి దానివల్ల మీకు వచ్చేటువంటి నష్టం ఏమీ ఉండదు కాబట్టి మీరు ఏదో ఈరోజు మేమేదో సాధించాలని మీ ఉన్నతాధికారులు చెప్పారని చెప్పి ఆయన ప్రదర్శించొద్దు మమ్మల్ని ఊరిని నిలవరించదు అందరం కలిసి మాట్లాడే నిర్ణయం చేస్తాం దీని మీద ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి ఆలోచన చేస్తాం ఒకవేళ ఈరోజు మీరు ఆపిన ఇది ఆగదు ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద మీరు పెట్టినటువంటి తప్పుడు కేసులు తప్పుడు సెక్షన్ అనేటువంటి ప్రజల్లో ఈరోజు ప్రబలంగా వెళ్ళిపోయాయి ప్రజలు చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మర్డర్ చేస్తాడా మర్డర్ చేసేటువంటి అలవాటు ఉన్నటువంటి పాపం ఎమ్మెల్యేనా ఎవరన్నా చూసిన ప్రతాప్ కుమార్ రెడ్డిని పాప మ్యాజిస్ట్రేట్ అడుగుతారు రేపు మిమ్మల్ని ఏందా ఇట్లా చూడంటే మర్డర్ చేసేదని అటువంటి సౌమ్యుని తీసుకెళ్లి మర్డర్ కేసు మమ్మల్ని మర్డర్ చేస్తారని చెప్పి పెట్టి ఎప్పుడన్నా పాపం ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆ నేపథ్యం ఉందా మర్డర్ చేస్తాడు ఎప్పుడన్నా గొడవలు చేసేవాడు ఏదన్నా గొడవలకు పోయేటువంటి అలవాటు ఉందా పాపం కాబట్టి అటువంటి వ్యక్తిని తీసుకెళ్లి మీరు ఈరోజు అనవసరంగా చేయడం మంచి పద్ధతి కాదు ప్రతాప్ కుమార్ రెడ్డి మీద మీరు నమోదు చేసినటువంటి కేసు వల్ల చదువుకున్నటువంటి కావలిలో ఉండేటువంటి పట్టణ ప్రజలు కూడా ఈరోజు రేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ప్రభుత్వాన్ని అసహ్యంగా మాట్లాడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా ఈరోజు సంఘీభావం తెలియజేయడానికి వందలాది మంది మొన్న మేము కాలు వెళ్ళినప్పుడు స్వచ్ఛందంగా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు రావడం జరిగింది ఇది మరింత పట్టణానికి తీసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం ఎవరు ఎంతమంది పోలీసులు వచ్చినా మిలిటరీని ఇక్కడ దించినా మా పోరాటం ఆగదు మాకు సంబంధించినటువంటి వ్యక్తులకు జరిగేటువంటి ఉంటాం తప్పనిసరిగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం అందరితో కలిసి కొనసాగుతుంది ఈరోజు నేను నాతో పాటు మా